నమస్కారం అండి, నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక cartoonist mohan గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. bapu గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు యుటోపియా అండి. ఏంటి యుటోపియా? ఏదో ఇంగ్లీష్ వర్డ్ లేకపోతే గ్రీక్ వర్డ్ లాగా ఉంది అనిపిస్తుంది మీకు. ఇది యాక్చువల్గా గ్రీక్ వర్డే. యుటోపియా అంటే జనరల్గా ఒక పర్ఫెక్ట్ ప్లేస్, ఒక పాజిటివ్ ప్లేస్ అనమాట. అక్కడ అన్నీ ఏదైనా సరే పాజిటివ్గానే జరుగుతుంది, నో నెగిటివిటీ అనమాట. యుటోపియా అని డిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో దానికి సంబంధించి ఒక అంతర్లీనంగానే మళ్ళీ మూడు కథలు ఉన్నాయి ఇందులో. సో దాని గురించి చెప్పుకుందాం. ఫస్ట్ది ఏంటి అంటే, బ్యాంకు రద్దీగా ఉంది. ఆ రోజు సోమవారం అవటం వలనేమో బ్యాంకు సిబ్బందికి ఊపిరి పీల్చుకోవటానికి కూడా వ్యవధి చిక్కటం లేదు. పేమెంట్స్ కౌంటర్ వద్ద పది మంది దాకా గుమిగూడి ఉన్నారు. ఎవరికి వారు తమ పని ముగించుకుని పోదామనే ఆతృతలో ఉన్నవాళ్లే. క్యాషియర్ చకచకా నోట్లు లెక్క పెడుతున్నాడు. టోకెన్ నెంబర్లు కేకేస్తున్నాడు. Token number thirty nine. ఒక వ్యక్తి సందు చేసుకుని లోపలికి దూరాడు. టోకెన్ తీసుకుని ఎంత అడిగాడు క్యాషియర్. ఎనిమిది వేల ఐదు వందలు. పదులు గాని ఇరవైలు గాని. సర్రున డ్రాయర్ లాగి పది రూపాయల కట్టలు తీసి టేబుల్ మీద పెట్టాడు. ఒక్కొక్కటి వెయ్యి రూపాయల కట్ట. విడిగా ఐదు వందలు కూడా లెక్కబెట్టి ఆ వ్యక్తికి ఇచ్చి వెంటనే పిలిచాడు. Token number forty two. వెనకాల నిల్చున్న ఆయన ముందుకి రావడానికి వెడుతూ ఉంటే అతను డబ్బు గట్టిగా పట్టుకుని అతి కష్టం మీద బయట పడగలిగాడు. జిప్ బ్యాగ్లో డబ్బు పెట్టి ఆటో పిలిచాడు. ఇంటికెళ్లాక భార్య చేతికి బ్యాగ్ అందించి బాత్రూంలోకి వెళ్ళాడు. ముఖం తుడుచుకుంటూ బాత్రూంలోంచి బయటకు వచ్చి భార్య వంక చూశాడు. ఆమె ముందు తను బ్యాంకు నుంచి తెచ్చిన బ్యాగుంది. ఆమె కళ్లల్లో ప్రతిఫలించిన ఆశ్చర్యం చూసి ఒక్క క్షణం కంగారు పడ్డాడు. ఆ రద్దీలో డబ్బేమైనా పోలేదు కదా? ఇన్నేళ్లుగా చెమటోడ్చి సంపాదించి దాచిపెట్టిన డబ్బు చెల్లెలి పెళ్లికి అది కూడా చాలదు, ఇంకా కావాలి. కట్నమే ఎనిమిది వేల పైన. కనీసం ఇంకా రెండు వేలుంటే గాని పెళ్లి ఖర్చులకి సరిపోదు. ఆ రెండు వేల కోసం మళ్లీ బయలుదేరాలి అప్పుకి.
ఏమిటి, ఏమైంది అడిగాడతను. ఎంత పట్టుకునొచ్చారు? అతని గుండె గుభేలుమంది. ఇందులో కొంత డబ్బు తగ్గిందంటే ఈ సంబంధం తప్పిపోవడమే కాకుండా మళ్లీ ఏడాది దాకా చెల్లెలి పెళ్లి చేయలేడు. ఎంత తగ్గింది? ధైర్యం చిక్కబట్టుకుంటూ అడిగాడు. తగ్గటమేమిటి? బ్యాంకులో ఉన్నది ఎనిమిది వేల ఆరు వందలేగా, తొమ్మిది వేల ఐదు వందలుంది. అతను నిశ్చేష్టుడైపోయాడు. చకచకా లెక్కబెట్టాడు. నిజమే, ఓ వెయ్యి రూపాయల కట్ట ఎక్కువ ఉంది. ఇదెలా జరిగింది? బహుశా ఆ అవును, క్యాషియర్ ఒక కట్ట ఎక్కువిచ్చి ఉంటాడు. గబగబా చొక్కా వేసుకుని చెప్పులు తొడుక్కున్నాడు. అదేమిటి, అన్నం తినరు? అడిగింది భార్య. వచ్చాక తింటాను అని ఒక వెయ్యి కట్ట జేబులో వేసుకుని బయటకు వచ్చి ఆటోని పిలిచాడు. బ్యాంకు దగ్గర ఆగి లోపలికి సరాసరి క్యాషియర్ దగ్గరికి వెళ్ళాడు. Scene change. ఈ యుటోపియా అనే కథలో అంతర్లీనంగా ఇంకొక కథ ఉందన్నాను కదా, ఇది రెండోది. రైలు కీచుమంటూ ఆగింది. రాత్రి పదిన్నరైంది. అమావాస్య చీకటి. ఆ స్టేషన్లో నిమిషం కంటే ఆగదు రైలు. తొందరగా ఎక్కమ్మా, గార్డు పచ్చదీపం ఊపుతున్నాడు. ముసలాయన హడావిడి చేశాడు కూతుర్ని. ఎదురుగా ఆగిన కంపార్ట్మెంట్లోకి ఎక్కేసింది ఆ అమ్మాయి. సూట్ కేసు ఎత్తి లోపల పెట్టాడాయన. రైలు కూతపెట్టి నెమ్మదిగా కదిలింది. జాగ్రత్తమ్మా, వెళ్ళంగానే కార్డు రాసేయ్, ఏమైనా అవసరమైతే వెంకట్రామయ్య గారిని కలుసుకో, మొహమాట పడకు. ఆయన జాగ్రత్తలు చెబుతూనే ఉన్నారు. రైలు స్పీడ్ అందుకుంది. తండ్రి కనుమరుగయ్యేదాకా నిలబడి వంగి సూట్ కేసు ఎత్తి పై బెర్తు మీద పెట్టింది. ఆ పక్కనే ఎవరిదో సూట్ కేసు కూడా ఉంది. అప్పుడు చూసింది, ఎదురుగా అవతలి వరుసలో నలుగురు కాలేజీ స్టూడెంట్స్ లాగున్నారు. పేక ముక్కలు చేతిలో పట్టుకుని ఆమె వంక రెప్పవాల్చకుండా చూస్తున్నారు. కంపార్ట్మెంట్లో వాళ్ళు నలుగురు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఆమె ఒక్క క్షణం కంగారు పడింది. అయినా మొహంలో ఏ భావం కనిపించకుండా డోర్ పక్కనే కూర్చుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అపరంజి bapu బొమ్మ, ముట్టుకుంటే కందిపోయేలాగుంది అనుకున్నారు వాళ్ళు. పది నిమిషాలు గడిచాయి. రైలు వేగంగా పోతోంది. హఠాత్తుగా కరెంటు పోయింది. కంపార్ట్మెంటు చీకటైపోయింది. డామిట్, లాస్ట్ జాక్పాట్ సగంలో ఉండగా లేస్తే కళ్ళు పోతాయి, ఎలాగైనా ఆట జరగాల్సిందే అన్నాడు ఆ నలుగురిలో ఒకడు. ఐదు నిమిషాలు గడిచినా కరెంటు రాలేదు. అప్పటికి కళ్ళు కాస్త చీకటికి అలవాటు పడ్డాయి. వాళ్ళు నలుగురు ఏదో మాట్లాడుకున్నారు. bapu బొమ్మకి అదురు పుడుతోంది. వాళ్లలో కాస్త భారీగా ఉన్నతను లేచి నిల్చుని ఒళ్ళు విరుచుకున్నాడు. ఒరే జగ్గు, లేచి కిటికీలు మూసేరా, బొంగురు గొంతుతో అన్నాడతను. మిగతా ముగ్గురికి అర్థమైంది. ఒకడు లేచి ఒక్కో కిటికీ మూసివేయడం ప్రారంభించాడు. bapu బొమ్మకి నోరు ఎవరో నొక్కేసినట్లు అనిపించింది. చెమటలు పోస్తున్నాయి. భారీ మనిషి మళ్లీ ఆజ్ఞలిచ్చాడు. ఒరే కాంతి, నువ్వు.
అర్థమైంది బాస్ అని మూడోవాడు లేచాడు. నెమ్మదిగా ఒక్కో అడుగు వేస్తూ ఆ అమ్మాయి వైపు వస్తున్నాడు. నాలుగో వ్యక్తి లేచి, అబ్బా ఉక్కబోస్తోంది అని పెద్దగా అంటూ చొక్కా విప్పేస్తున్నాడు. bapu బొమ్మకి కెవ్వుమంటానికి కూడా గొంతు పెగల్లేదు. మసక చీకట్లో ఒక్కో అడుగే వేస్తూ మీద మీదకి వస్తున్న ఆకారాన్ని గుడ్లప్పగించి చూస్తోంది. ఆ అమ్మాయి మీదకు వంగాడతను. అంతే, గట్టిగా కళ్ళు మూసుకుంది, నిలువెల్లా వణికిపోతూ. రెండు నిమిషాలు గడిచాయి. ఇదేమిటి, తన ఒంటి మీద ఏ చెయ్యి పడలేదే? నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. కంపార్ట్మెంట్లో రెండు కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. నలుగురు కూర్చుని పేకాడేస్తున్నారు. సరిగ్గా తన పై బెర్త్ మీద ఉన్న మరో సూట్ కేస్ వాళ్ల పక్కన ఉంది. షో! ఒకతను ముక్కలు కింద పరిచాడు. మిగతా ముగ్గురు గొణుక్కుంటూ డబ్బులు తీసిచ్చారు. వెంటనే కరెంట్ వచ్చింది. ఇక తీసేయండ్రా వెధవ పేకాట. నలుగురు లేచారు. ఒకడు కొవ్వొత్తులు ఆర్పేసి సూట్ కేసులో పడేశాడు. ఒకడు లేచి చకచకా కిటికీలు తెరిచాడు. చొక్కా బటన్స్ పెట్టుకుంటున్నాడు మరో వ్యక్తి. నలుగురు లేచి కర్చీఫ్తో మొహం తుడుచుకుంటూ వచ్చి ఆమె ఎదురుగా కూర్చున్నారు. ఎక్స్క్యూజ్ మీ, భారీ వ్యక్తి మాట్లాడాడు. ఇందాక మా ఆట మంచి పట్టులో ఉండటంతో మీతో మాట్లాడలేకపోయాం. Sorry, I'm Swamy, this is Jagannatham, వీడు కాంతి. ఎప్పుడూ వెలిగించడం ఆర్పడం వీడి పని. వాడు మిత్ర. తెలుగు బాగానే వచ్చు. మేమంతా ఎంఏ ఫైనల్ చేస్తున్నాం. మీ పేరు తెలుసుకోవచ్చా? మర్యాదగా అడిగాడు. ఆమె గుటకలు మింగింది. నా పేరు రాధ అని తన వివరాలు చెప్పింది. పావుగంట గడిచింది. వాళ్ళు నలుగురూ జోక్స్ వేస్తూ ఆమెను నవ్విస్తున్నారు. ఆమె కిలకిలా నవ్వుతోంది. నవ్వి నవ్వి ఆమె కళ్లల్లో నీళ్లొచ్చాయి. జగ్గు వాటర్ బాటిల్ తీసి మంచినీళ్లు పోసి అందించాడు. మిత్ర రసగుల్లాలున్న సీసా తీసుకుని చెంచాతో రెండు తినమని తినేదాకా బలవంత పెట్టాడు. ఓ, నా స్టేషన్ వచ్చేస్తోంది. మీరు మాట్లాడుతుంటే నాకు జర్నీ చేసినట్లే లేదు, చాలా కృతజ్ఞతగా చెప్పింది ఆ అమ్మాయి. It's all right రాధగారు, మనం ప్రయాణం చేసిన ఈ నాలుగు గంటలు మీకెప్పుడైనా గుర్తుకొస్తే మా కంపెనీ గుర్తుకొచ్చి ఓ చిరునవ్వు నవ్వుకుంటే అంతే చాలు అన్నాడు భారీ వ్యక్తి. స్టేషన్లో రైలాగింది. వద్దంటున్నా వినక ఆమె సూట్ కేసు పట్టుకుని నలుగురూ కిందికి దిగి కింద పెట్టారు. ఆమె చేతులు జోడించి నమస్తే చెప్పింది. రైలు కదులుతూ ఉంటే నలుగురు ఎక్కేశారు. దూరం అయ్యే వరకు చేతులెత్తి వీడ్కోలు చెప్పారు. Scene change. ఇక మూడో కథ. త్రీ టౌన్లో ఎస్ఐ తల వంచుకుని ఏదో రాసుకుంటున్నాడు. సార్ అని వినిపిస్తే తల ఎత్తి చూశాడు. సెంట్రీ అటెన్షన్లో నిలబడి ఉన్నాడు. పక్కనే రక్తసిక్తమైన గుడ్డలతో ఓ ముప్పై ఏళ్ల వ్యక్తి ఉన్నాడు. అతని చేతిలో రక్తంలో తడిసిన కత్తి ఉంది. చటుక్కున లేచి నిల్చున్నాడు. What is this? ఎవరితను? అడిగాడు సెంట్రీని. అడ్డరోడ్డు దగ్గర ఎవరో ఎవరినో పొడిచేసి పారిపోతూ ఉంటే ఇతను అడ్డుపడ్డాడుట సార్. ఎస్ఐ గారున్నారా అని అడిగితే మీ దగ్గరకు పట్టుకొచ్చాను.
సరే నువ్వెళ్ళు అని ఎస్ఐ అతని వంక సూటిగా చూశాడు. ఏం జరిగింది అడిగాడు. నేను పొలం నుంచి వస్తూ ఉంటే తుమ్మ చెట్ల వెనకాల చావుకేక వినిపించింది సార్. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తే ఎవరో నలుగురు దుండగులు ఒక ఆసామిని కత్తితో పొడి చేస్తున్నారు. నేనెళ్ళి అడ్డుపడబోతే నన్ను కూడా గాయపరిచి పారిపోయారు. కొన ఊపిరితో ఉన్న అతన్ని భుజం మీద వేసుకుని కొంత దూరం నడిచానండి. కాని దారిలోనే పాపం అతని ప్రాణం పోయింది. శవాన్ని అక్కడే పడుకోబెట్టి ఛాతీలో దిగబడిన కత్తిని జాగ్రత్తగా కండువాలో చుట్టి సరాసరి మీ దగ్గరికి వచ్చానండి. ఎస్ఐ అతని దగ్గరగా వెళ్ళి జబ్బ మీద చెయ్యేశాడు. అబ్బా అని అరిచాడు అతను. సారీ, గాయం ఎంత తీవ్రంగా ఉందో అని చూసా అంతే అని ఎస్ఐ సెంట్రీని పిలిచి హాట్ కాఫీ సోడా చెప్పి చకచకా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి పెట్రోల్ వ్యాన్ని శవం ఉన్న చోటికి పంపించే ఏర్పాట్లు చేశాడు. తను కూడా ఓ పది నిమిషాల్లో అక్కడికి చేరుకుంటానని చెప్పి ఫోన్ పెట్టేసి గవర్నమెంట్ హాస్పిటల్కి ఫోన్ చేశాడు. నేనిక వెళ్ళవచ్చా అడిగాడతను నీరసంగా. జరిగిన భయానక సంఘటన తాలూకు ప్రభావం అతని కళ్లల్లో ప్రతిఫలిస్తోంది. భలేవారే, ఈ పరిస్థితిలో మీరింటికి వెళ్తే ఎలా? ఐదు నిమిషాల్లో అంబులెన్స్ వస్తుంది. మిమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయిస్తాను. మీ అడ్రస్ ఇవ్వండి, మీ ఇంటికి కబురు చేస్తాను. మీరు కోలుకున్నాక స్టేట్మెంట్ రాసుకుంటాను. ఏం భయం లేదు, కంగారు పడి మనసు పాడు చేసుకోకండి అనునయంగా చెప్పాడు ఎస్ఐ. పాపం ఆ వ్యక్తి, త్వరలోనే హంతకుల్ని పట్టుకుంటాం అంటుంటే సెంట్రీ సోడా తెచ్చాడు. వెనకాలే కాఫీ కప్పులతో హోటల్ కుర్రాడు ఉన్నాడు. సోడా తాగాడతను. కాస్త ప్రాణం తేరుకున్నట్లు అనిపించింది. కాఫీ తాగుతుంటే అంబులెన్స్ వచ్చింది. ఈలోగా ఎస్ఐ అతని అడ్రస్ తీసుకున్నాడు. మేల్ నర్సులు దిగి అతన్ని మెల్లగా నడిపించుకుంటూ తీసుకెళ్లి అంబులెన్స్లో పడుకోబెట్టారు. వెంట ఒక కానిస్టేబుల్ని కూడా పంపాడు ఎస్ఐ. తుండుగుడ్డలో ఉన్న కత్తిని జాగ్రత్తగా దాచి మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు. ఇదండి కథ. అయితే ఈ యుటోపియా అనే కథలో అంతర్లీనంగా మళ్ళీ మూడు కథలు చెప్పుకున్నాం కదా ఇప్పటిదాకా. వీటి గురించి రచయిత చివర్లో ఓ మాట చెప్పారు. ఏమిటి అంటే, పాఠక మహాశయుల్లారా, ఇది కథ. ఈ కథ చదివాక ఠట్ ఎక్కడైనా అలా జరుగుతుందా? అప్పనంగా వచ్చిన డబ్బు వాపసు చేయటము, అందమైన అమ్మాయి ఒంటరిగా దొరికితే వదిలేయడము, స్టేషన్లోకి కత్తి పట్టుకుని రక్తసిక్తమైన బట్టలతో ప్రవేశించిన వ్యక్తికి పోలీస్ అధికారి గౌరవం ఇచ్చి మాట్లాడటము ఇంపాసిబుల్. చాలా అసహజంగా ఉంది ఈ కథ అని అనుకునేవాళ్ళు చాలా సహజంగా ఈ యుగంలో ఈ సమాజంలో జీవిస్తున్నవారే. వారి గురించి ప్రత్యేకంగా చెప్పేదేమీ లేదు. కానీ ఏమిటి కథ? ఏవో మూడు సంఘటనలు రాసి కథగా చదవమంటే ఎలా? ఏముంది కథలో? మామూలుగానే ఉంది కదా అని సహజంగా భావించి పక్క కథలోకి పోయేవారు చాలా అసహజంగా ఈ యుగంలో ఈ సమాజంలో జీవిస్తున్నట్టు చెప్పక తప్పదు. ఎవరైనా ఈ రెండో కోవకి చెందిన మహాశయులు నాకెప్పుడైనా తటస్థపడితే వారికి చేతులెత్తి నమస్కరిస్తాను అని వ్రాశారు.